హాయ్ అండి, హలో నమస్తే, welcome to Natraj event and entertainment సమర్పిస్తున్న దమ్ము ఇది నెల్లూరోడి పవర్. రైట్, అయితే ఈరోజు స్పెషల్గా మీకోసం ఒక వండర్ఫుల్ స్కిట్స్ చేయడానికి మా వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. సో టాలెంట్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కాకపోతే దాన్ని గుర్తించడమే కాస్త ఆలస్యం అవుతుంది. ఆ టాలెంట్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ ఎప్పుడు ఎక్కడ ఓడిపోరనమాట. సో ఆ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే దానికి మన ముందుకు వచ్చేస్తున్నారు దమ్ము ఇది నెల్లూరోడి పవర్ అనే షోలో ఈరోజు మన ముందుకి ఫస్ట్ పార్టిసిపెంట్ వచ్చేస్తున్నారండి. సో ఈ రోజుల్లో చూసుకుంటే సోషల్ నెట్వర్క్ ఎంత డెవలప్ అయిపోయిందో దాంతోపాటు టిక్ టాక్ కూడా అంతే డెవలప్ అయిపోయింది. టిక్ టాక్స్లో ఈరోజు ఎంత పనున్నా లేడీస్ ఆ పనులన్నీ పక్కన పెట్టేసి అది పనిగా టిక్ టాక్స్ చేస్తున్నారండి. ఆ టిక్ టాక్ పోరు అనే ఒక మంచి కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చేస్తున్నారు Hazrat and Lakshmi. Join your hands and welcome.
ఏవే కాఫీ
నువ్వు నన్నేం చేయలేవురా, నువ్వు నన్నేం చేయలేవురా.
ఏం చేయలేనా? ఇది ఒకటి వచ్చి తగలబడదు, వచ్చి తగలబడదు, వచ్చి తగలబడదు. అది నా మాట ఉంది, ఇది నా మాట. అబ్బా ఒకటే తలకాయ నొప్పి. ఏమే కాఫీ తెచ్చేది ఏమన్నా ఉందే?
లక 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 లక.
కాఫీ అడిగితే ఉమ్మల కలకల కలకలక. ఇది ఏ లోకంలో ఉందో నన్ను పట్టించుకునే పరిస్థితే లేకుండా పోయింది కదే. సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మరీ దారుణం అయిపోయింది. ఏమే తీసుకురావే కాఫీ తీసుకురావే.
రానివ్వను, రానివ్వను.
ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల తొట్ట, బాగమతి అడ్డా?
ఏంది ఇది మన ఇల్లు కాదు, ఇదే బాగా మా తెడ్డ ఇదే. ఏమే ఇది మన కొంప, రా మన కొంపలోకి రా.
బా, ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయిపోవాలా? ఈ మొబైల్ కంపెనీ వాళ్ళకి బొత్తిగా బుద్ధే లేదు. మంచి మూడ్ అప్సెట్ చేశారు. ఏమండి, ఎందుకండి టిక్ టాక్లు చేసుకుంటుంటే ఇసుకిస్తా ఉన్నారు?
తల నొప్పి కాఫీ
ఒకసారి మీ మొబైల్ ఇవ్వండి, టిక్ టాక్ చేసుకోవాలండి, నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
దేనికి? అబ్బో నాకు తల పిచ్చికి పోతుంది. కాఫీ కాఫీ తగలబెట్టు. అబ్బా ఏమై
ఇంకేం ఇంకేం కావాలే, చాలే ఇది చాలే.
చాలే ఇక చాలు. ఏమిచ్చావు కనుక నాకు చాలు ఇక చాలు. ఏమిచ్చావు కనుక ఇది మారదు, ఇది మారదు కాక మారదు. దీని సంగతి చెప్తా.
అబ్బా, ఈరోజు వెళ్ళాకైనా చాలా టిక్ టాక్లు చేయాలి. తొందరగా మా ఆయన ఆఫీస్కి తరిమేసేసి ఈరోజు చాలా టిక్ టాక్లు చేయాలి. ఎలాగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు కాబట్టి వంట చేసేది కూడా ఉండదు.
చేస్తావే టిక్ టాక్ చేస్తావు చేస్తావు.
సంగతి చెప్తా. ఏమే నీతో అర్జెంటుగా పని ఉంది.
ఏంటండి ఎప్పుడు పూజ గదిలో ఉన్నా కూడా పిలుస్తానే ఉంటారు. వస్తున్నా, చెప్పండి.
అవునా? ఈరోజు అంతా నీతో కలిసి టిక్ టాక్ చేద్దామని ఉంది.
ఏంటండి నాతోటి మీరా? అబ్బా చాలా సంతోషంగా ఉందండి. మీకు ఇంత నిర్ణయం ఎలా తీసుకోవాలనిపించిందండి?
అవునా? ఇంత నిర్ణయం ఎలా తీసుకోవచ్చిందంటే నేను ఈరోజు టిక్ టాక్లో ఉయ్యాలపుదాం అనుకుంటున్నానే.
మీరు నన్ను?
నేనే నిన్ను
అబ్బా చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు కాఫీ కానీ టీ కానీ మధ్యలో అస్సలు అడక్కాకండి.
అస్సలు అడగను.
చాలా సంతోషం. ఎక్కడండి ఉయ్యాల సెట్ చేసేస్తారా?
దా ఇక్కడే రావే.
అబ్బా ఓకే అండి వెళ్దాం. ఇదేంటండి ఇలా ఉంది? ఇలా కదా ఉయ్యాల ఉంటుంది.
ఇలా ఉండేది కాదే, ఇది ఇలా వేసి నేను ఇలా ఊపుతాను నిన్ను ఇట్లా.
అమ్మో ఇదేంటండి మీరు ఏదో ప్లాన్ వేసుకున్నట్టున్నారు. నాకైతే చాలా భయం వేస్తుంది. ప్లీజ్ అండి వద్దండి, ప్లీజ్ అండి, నీ కాళ్ళు పట్టుకుంటా వద్దండి.
రావే రావే ఒక్కసారి రావే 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 రావే.
నేను అసలు ఎప్పటికీ టిక్ టాక్లే అడగనండి అసలుకి.
ఇలా రా దారికి, ఇలా రా.
మీరు నన్ను ఇంత మోసం చేస్తారు అనుకో.
టిక్ టాక్ల మీద పడి మొగుళ్ళను మర్చిపోయిన ఆడవాళ్ళందరికీ ఇదే టిక్ టాకే, ఇదే టిక్ టాక్.
సూపర్ అండి, నిజంగా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు ఇద్దరు కూడా. అండ్ మీరు కూడా లక్ష్మి గారు అండ్ హజరత్ గారు రియల్లీ ఫెంటాస్టిక్. అండ్ ఇంత చక్కటి కాన్సెప్ట్ ఈ రోజుల్లో సోషల్ నెట్వర్క్ ఎక్కువైపోయి టిక్ టాక్స్ చాలా మంది ఎక్కువ చేస్తున్నారు. మరి ఇంత చక్కటి కాన్సెప్ట్ తీసుకోవాలనే ఐడియా మీకు ఎలా వచ్చింది?
అయితే పక్కనే ఉంటుంది ఐడియా, మా ఇంట్లోనే మా ఐడియా. టిక్ టాక్తో నన్ను హింస పెట్టి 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 నా పెర్ఫార్మెన్స్ కారణం అయిందండి.
నిజంగా సూపర్ అండి. అంటే మీరు ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతే తను టిక్ టాక్స్ చేసుకుందామా అన్నంత ఉత్సాహంగా ఉందన్నమాట.
అవును,
అండ్ నిజంగా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. మీరు ఆఫీస్ నుంచి రావడం మీకు బోరు, అంటే టీ తాగాలి అన్న ఒక ఇదితో మీరు వస్తారు. బట్ అయితే ఆమె మటుకు మిమ్మల్ని వదలట్లేదు, ఆమె పర్ఫార్మెన్స్లో మునిగి తేలిపోతుంది.
దీనికి కూడా మనం నాకు టిక్ టాక్ ఇస్తుంది, దాన్ని కూడా అప్రిషియేట్ చేయండి.
<laughs> ఓకేనండి, thank you so much. నిజంగా మీరు కూడా ఇలాంటి మల్టీ టాలెంట్స్ చాలా మందికి ఉంటాయి. అండ్ మీరు కూడా మీ టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ లేట్ చేయకుండా మీరు మా ఈవెంట్స్కి వచ్చేసేయచ్చు. అండ్ హ్యాపీగా నటరాజ్ ఈవెంట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్స్ దీన్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ మీరు కూడా please subscribe to Nataraj events
subscribe చేయండి Nataraj event.
And entertainments.
entertainments.